జోగులాంబ గద్వాల జిల్లా జూరాల ప్రాజెక్టుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి జలాశయంలో గల్లంతయ్యాడు. కారు ఎదురుగా వచ్చి బైక్పై వెళ్తున్న ఇద్దరిని ఢీకొట్టడంతో మహేష్ అనే వ్యక్తి ఎగిరి ప్రాజెక్టు నీటిలో పడిపోయాడు. మానవపాడు మండలం ఏ బూడిదపాడు గ్రామానికి చెందిన మహేష్ ఆదివారం రాత్రి ముగ్గురు స్నేహితులతో కలిసి రెండు ద్విచక్ర వాహనాలపై జూరాల ప్రాజెక్టుకు సందర్శనకు వెళ్లారు. తిరిగి వచ్చే క్రమంలో ఒక ద్విచక్ర వాహనాన్ని ఎదురుగా వెళ్తున్న కారు ఢీకొట్టడంతో వెనక కూర్చున్న మహేష్ ఎగిరి జలాశయంలోకి పడిపోయాడు. జూరాల ప్రాజెక్టు నలభై రెండు, నలభై మూడు గేటు గేట్ల వద్ద గల్లంతయ్యాడు. కారు ప్రమాద దృశ్యాలు సీసీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. ద్విచక్ర వాహనం నడుపుతున్న తిమ్మాజీపల్లికి చెందిన యువకుడికి తీవ్ర గాయాలు కావడంతో కర్నూలు ఆసుపత్రికి తరలించారు. అయితే కారు ఒక్కసారిగా ఎడమవైపు నుంచి కుడివైపుకు వచ్చి మరీ ఢీకొట్టడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారు డ్రైవర్ మద్యం సేవించాడా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.